Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి కామెడీ హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే హౌస్ మేట్స్. మూవీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లోనే కార్తిక్ ఒక అపార్ట్మెంట్ ని రిజిస్టర్ చేయించుకోవడానికి రిజిస్టర్ ఆఫీస్ కి వెళ్ళి అక్కడ ఉన్న అందరికీ కూడా లంచాలు ఇచ్చి డాక్యుమెంట్ ప్రిపేర్ చేసి దాని మీద సైన్ చేయబోతూ ఉంటాడు. అప్పుడే ఆ పేపర్ మీద ఇంక్ పడిపోతుంది. దాంతో కార్తిక్ ఎందుకు ఇలా అయింది అనుకుంటూ ఉండగా అక్కడ ఉన్న స్టాఫ్ మరొక డాక్యుమెంట్ ని రెడీ చేస్తారు. కార్తిక్ వెంటనే దాని మీద సైన్ చేయబోతూ ఉండగా ఆఫీసులో కరెంట్ పోతుంది. ఇది మొత్తం చూసినటువంటి కార్తిక్, నేను కష్టపడి ఈ అపార్ట్మెంట్ ని కొంటున్నాను, ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత తిరిగి కరెంట్ రావడంతో కార్తిక్ వెంటనే ఆ డాక్యుమెంట్ మీద సైన్ చేస్తాడు. నిజానికి కార్తిక్ అంత అర్జెంటుగా ఆ అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ ని కొనడానికి ఒక కారణం ఉంటుంది. కార్తిక్ ఒక ఇంట్లో రెంట్కి ఉంటూ ఆ ఇంటి ఓనర్ కూతుర్నే ప్రేమించి ఉంటాడు. అయితే ఆ విషయం కార్తిక్ ప్రేమించినటువంటి ఆ అమ్మాయి ఫాదర్ కి తెలిసిపోవడంతో కార్తిక్ ఆ తర్వాత రోజు ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యండి అని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ మాట్లాడుతూ, మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయను, నీకు కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు అని అంటాడు. దాంతో కార్తిక్ ఆ మాటల్ని చాలా సీరియస్ గా తీసుకుని తన దగ్గర డబ్బుల్ని అలాగే బ్యాంక్ లోన్ కూడా తీసుకుని ఇల్లు కొంటాడు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ అమ్మాయి ఫాదర్ని అడగ్గా, నేను ఆ రోజు ఏదో చెప్పాను, ఈ రోజు నువ్వు లోన్ పెట్టి మరి ఈ ఇల్లు తీసుకున్నావు, నువ్వు లోన్ పెట్టే కదా ఆ ఇల్లు తీసుకుంది, అంత మాత్రాన ఆ ఇల్లు అప్పుడే నీ సొంతం కాదు కదా, నేనైతే నా కూతుర్ని నీకు ఇవ్వను అని అంటాడు. దాంతో కార్తిక్ తనను చూసి, ఈ మాట నువ్వు చెప్పడం కాదు, నీ కూతురు చేత చెప్పించు అంటాడు. దాంతో కార్తిక్ ప్రేమించినటువంటి ఆ అమ్మాయి కూడా అక్కడికి వచ్చి కార్తిక్ ని చూసి, నేను చెప్పినా మా నాన్న చెప్పినా ఒకటే, మా నాన్న ఏది చెప్తే అదే నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ తర్వాత రోజు కార్తిక్ ప్రేమించినటువంటి ఆ అమ్మాయి పెళ్లి డ్రెస్ వేసుకుని కార్తిక్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకంటే కార్తిక్ ప్రేమించినటువంటి ఆ అమ్మాయి ఇక్కడ గొడవ జరగకూడదు అనుకుని నిన్న ఆ విధంగా అబద్ధం చెప్పి ఈ రోజు కార్తిక్ ని పెళ్లి చేసుకోవడానికి వచ్చేస్తుంది. దాంతో కార్తిక్ మరియు తన లవర్ ఇద్దరు కూడా రిజిస్టర్ ఆఫీస్ కి వెళ్లి మ్యారేజ్ చేసుకుంటారు. అప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరూ కార్తిక్ కొన్నటువంటి ఆ ఫ్లాట్ లోనే ఆనందంగా జీవిస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఫ్లాట్ లో ఉన్న అందరూ కూడా కార్తిక్ ఫ్యామిలీతో సరదాగా గడుపుతూ బాగా కలిసిపోయి ఉంటారు.
ఒకరోజు భారీగా వర్షం పడుతూ ఉండగా అప్పుడే ఒక పిడుగు పడుతుంది. దానివల్ల వాళ్ళ ఇంటి గోడలు కొంచెం లైట్గా క్రాక్ అవుతాయి. ఆ తర్వాత రోజు కార్తిక్ అవేమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళగా ఇంట్లో ఉన్నటువంటి కార్తిక్ వైఫ్ మాత్రం క్లీనింగ్ చేస్తూ బీరువా వెనకాల చూస్తుంది. అక్కడ ఎవరో గోడ మీద గీసినట్లుగా అనిపించడంతో బీరువాని పక్కకు తీసి ఆ గోడ మీద గీసి ఉన్న గీతల్ని ఫోటో తీసి తన హస్బెండ్ కి పంపిస్తుంది. కార్తిక్ వెంటనే ఆ గీతల్ని చూసి, మనం ఈ ఇల్లు మొత్తం చెక్ చేసినప్పుడు దాన్ని ఏమి మనం చూసినట్లు లేదు, అందుకే దాన్ని మనం పట్టించుకోలేదు అని అంటాడు. దానికి కార్తిక్ వైఫ్ కూడా అవును, ఇందులో వాళ్ళ తప్పేమి లేదు, మనమే సరిగ్గా చూసుకోలేదు అని చెప్పి తన పని చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత వెళ్ళి తన స్నానం చేస్తూ ఉండగా ఇంట్లో ఉన్న టీవీ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి అందులో Tom and Jerry program run అవుతూ ఉంటుంది. కార్తిక్ వైఫ్ వెంటనే బయటకు వచ్చి టీవీని ఆఫ్ చేయగా ఆ టీవీ మళ్ళీ ఆన్ అవుతుంది. దాంతో కార్తిక్ వైఫ్ చాలా భయపడుతూ ఆ టీవీ ప్లగ్ ని తీసేస్తుంది. సరిగ్గా అదే సమయంలో తనకి గోడ దగ్గర నుంచి ఏదో సౌండ్స్ వస్తూ ఉండడంతో వెంటనే కార్తిక్ వైఫ్ అక్కడికి వెళ్లి బీరువాని పక్కకు తీయగా నిన్న ఎక్కడైతే బీరువా వెనకాల చిన్న లైన్ గీసి ఉందో అక్కడ ఈసారి ఏకంగా ఇంటి బొమ్మనే డ్రా చేసి ఇంటి నెంబర్ కింద ఎఫ్ వన్ అని వేసి ఉంటారు. దాన్ని చూసినటువంటి కార్తిక్ వైఫ్ ఇక్కడ ఏదో జరుగుతుంది అని చాలా భయపడుతూ అక్కడి నుంచి కింద పార్కింగ్ ఏరియాలోకి వెళ్లిపోతుంది. కొంతసేపటి తర్వాత కార్తిక్ అక్కడికి రావడంతో కార్తిక్ వైఫ్ కార్తిక్ ని చూసి ఇంట్లో జరిగిందంతా కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ మాటలు విన్న కార్తిక్ వెంటనే తన వైఫ్ ని చూసి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, ఈ రోజుల్లో దెయ్యాలేమిటి, అయినా నేను చాలా కష్టపడి ఈ అపార్ట్మెంట్ లో కొనుక్కున్నాను, నువ్వు ప్రతిదానికి భయపడకు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న కార్తిక్ వైఫ్, నేను ఇప్పుడు చెప్తే నువ్వు నా మాటలు వినవు, నీకే ఒకరోజు తెలుస్తుంది అంటూ తను సైలెంట్ గా ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క మహి అనే ఒక అబ్బాయిని చూపించడం జరుగుతుంది. ఆ మహి పేరెంట్స్ ఇద్దరు కూడా జాబ్ చేయడానికి బయటికి వెళ్ళిన తర్వాత మహి ఒంటరిగా ఇంట్లో కూర్చొని డ్రాయింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సడన్ గా టీవీ ఆన్ అవుతుంది, అలాగే ఫ్యాన్ ఆఫ్ అయిపోతుంది. అదే సమయంలో బీరువా కూడా ఓపెన్ అవడంతో అసలు అక్కడ ఏం జరుగుతుంది అని మహి చాలా భయపడుతూ ఆ బీరువా దగ్గరికి వెళ్ళగా బీరువా నుంచి ఎవరో సడన్ గా మహిని లోపలికి లాగేసుకుంటారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మహి పేరెంట్స్ మహిని హాస్పిటల్ కి తీసుకుని వెళ్తారు. మహి పేరెంట్స్ అక్కడ ఉన్న డాక్టర్ ని చూసి, సార్ మా అబ్బాయికి సడన్ గా జ్వరం వచ్చింది, దేన్నో చూసి భయపడినట్లుగా ఉన్నాడు అని అంటూ ఉంటారు. దాంతో డాక్టర్ వెంటనే మహి దగ్గరికి వెళ్ళి అసలు నువ్వేం చేసావో చెప్పు అని అడుగుతాడు. దానికి ఆ మహి మాట్లాడుతూ, మా ఇంట్లో దెయ్యం ఉంది, అది రకరకాలుగా నన్ను భయపెట్టడానికి ప్రయత్నిస్తుంది అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న డాక్టర్ ఈ కాలంలో అసలు దెయ్యమే లేదు అని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తాడు. అయినప్పటికీ ఆ మహి ఒప్పుకోకపోవడంతో డాక్టర్ వెంటనే మహిని చూసి, అయితే ఒక పని చేద్దాం, ఈసారి ఆ దెయ్యం నీ దగ్గరికి వచ్చినప్పుడు తను ఎవరో కనుక్కో, అది సమాధానం చెప్పింది అంటే ఖచ్చితంగా అది దెయ్యం అని మేమందరం నమ్ముతాం, ఒకవేళ చెప్పలేదు అంటే నువ్వు మాత్రం దెయ్యాలు లేవని ఖచ్చితంగా నమ్మాలి అని అంటాడు. మరోపక్క కార్తిక్ పనికి వెళ్ళిన తర్వాత ఇంట్లో కార్తిక్ వైఫ్ ఒంటరిగా ఉండగా ఇంట్లో మళ్ళీ విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కార్తిక్ వైఫ్ వెంటనే భయపడిపోయి ఇంటి నుంచి పక్కకు వెళ్లి పక్క ఫ్లాట్ లో ఉన్న వారిని కలిసి ఇంతకుముందు మేము ఉన్న ఫ్లాట్ లో ఎవరు ఉన్నారు అని ఎంక్వైరీ చేస్తుంది. వాళ్ళు కార్తిక్ వైఫ్ ని చూసి మేము కూడా ఇక్కడికి కొత్తగా వచ్చాం, ఆ ఫ్లాట్ లో ఎవరు ఉన్నారో మాకు కూడా తెలియదు అని అంటారు. అదే సమయంలో అక్కడ పాల వేసే వ్యక్తి రావడంతో కార్తిక్ వైఫ్ వెంటనే అతనితో మాట్లాడుతుంది.
ఆ వ్యక్తి కార్తిక్ వైఫ్ ను చూసి మాట్లాడుతూ, ఇంతకుముందు ఎఫ్ బ్లాక్ లో ఒక ఫ్యామిలీ ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక టూర్ కి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయ్యి ఫ్యామిలీ మొత్తం కూడా చనిపోయారు. అప్పటి నుంచి అక్కడ ఏదో ఒక శక్తి ఉండేది అని అందరూ అనుకుంటూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత అందరూ కలిసి అక్కడ పూజలు చేశారు. దాంతో అంతా కూడా నార్మల్ అయ్యింది అని అంటాడు. ఆ మాటలు విన్న కార్తిక్ వైఫ్ వెంటనే ఆ వ్యక్తిని చూసి, నువ్వు చెప్పిన ఫ్యామిలీ ఎఫ్ వన్ లో ఉన్నారా అని అడుగుతుంది. దానికి ఆ వ్యక్తి మాట్లాడుతూ, వాళ్ళు ఎఫ్ బ్లాక్ లో ఉన్నారన్న విషయం మాత్రమే నాకు తెలుసు, వాళ్ళు ఇంటి నెంబర్ మాత్రం నాకు తెలియదు అని అంటాడు. ఆ తర్వాత కార్తిక్ వైఫ్ ఇంట్లోకి వెళ్ళగా ఈసారి ఇంకా భయంకరంగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కింద పడిపోవడం, పేపర్లన్నీ కూడా ఎగురుతూ ఉంటాయి. దాంతో కార్తిక్ వైఫ్ వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఇంటి డోర్స్ కూడా మూసుకుపోవడంతో కార్తిక్ వైఫ్ అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి కార్తిక్ చాలా వేగంగా ఇంటికి రాగా ఇంట్లో చాలా వస్తువులన్నీ పడిపోయి ఉంటాయి. స్పృహలోకి వచ్చినటువంటి కార్తిక్ వైఫ్ కార్తిక్ ని చూసి, ఈ ఇల్లు మనకు మంచిది కాదు, ఇక్కడ ఏదో జరుగుతుంది, ప్లీజ్ మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని బ్రతిమలాడుతుంది. అయితే ఆ మాటలు విన్న కార్తిక్ మాత్రం, నేను ఇంత కష్టపడి ఈ ఇంటిని కొన్నాను, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి కార్తిక్ ఇంట్లో ఉండగా సడన్ గా ఇంట్లో ఉన్న బాత్రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. కొంతసేపటి తర్వాత డోర్ మళ్ళీ క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ డోర్ ఓపెన్ అయ్యి బాత్రూమ్ లో నుంచి ఎవరో ఇంటి లోపలికి వెళుతున్నట్లుగా అక్కడ వాటర్ తో కాలు ముద్రలు కనిపిస్తూ ఉంటాయి. అలా ఆ వ్యక్తి కొంచెం దూరం వెళ్లి ఉయ్యాల్లో కూర్చుని ఊగుతూ ఉంటాడు. ఇది మొత్తం చూసినటువంటి కార్తీక్, అంటే ఇన్నాళ్ళు నా వైఫ్ చెప్తున్న మాటలన్నీ నిజమే, నేనే తనని నమ్మలేదు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని చాలా భయపడుతూ వెంటనే ఒక స్వామీజీని అక్కడికి తీసుకుని వస్తాడు. స్వామీజీ అక్కడ పూజలు చేసి ఈ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేదు, అంతా పాజిటివ్ గానే ఉంది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న కార్తీక్ మరియు తన వైఫ్ మాత్రం నెగిటివ్ ఎనర్జీ లేదా, మరి ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆ తర్వాత కార్తిక్ మరియు తన వైఫ్ ఇద్దరూ కూడా ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఎవరో కాలింగ్ బెల్ నొక్కుతారు. దాంతో కార్తిక్ వెంటనే డోర్ ఓపెన్ చేయడానికి వెళుతూ ఉండగా ఇంతలో డోర్ తనంతట తానే ఓపెన్ అయిపోయి క్లోజ్ అవుతుంది. దాంతో వీళ్ళిద్దరూ చాలా భయపడుతూ వెంటనే స్వామీజీకి ఫోన్ చేయడానికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే సడన్ గా కార్తిక్ వైఫ్ గట్టిగా అరుస్తుంది. కార్తిక్ వెంటనే తన వైఫ్ దగ్గరికి వెళ్ళగా ఇంతకుముందు ఎక్కడైతే గోడ మీద గీసి ఉన్నారో అక్కడ ఈ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని రాసి ఉంటుంది. దాంతో అది చూసిన కార్తిక్ వెంటనే ఎస్ ఈ ఇంట్లో ఉన్నామని అక్కడ రాస్తాడు. అదే సమయంలో అక్కడ ఆ గోడ మీద మీ పేరేమిటి అని అడుగుతారు. అది చూసినటువంటి కార్తిక్ మరియు తన వైఫ్ ఇక్కడేంటి దెయ్యాలు మన గురించి అడుగుతున్నాయి అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అంటే ఆ గోడ మీద రాస్తున్నది దెయ్యాలేమో అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఆ గోడ మీద మహీని అలా రాస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇంతకు ముందు మహీన్ మా ఇంట్లో దెయ్యాలు ఉన్నాయి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు కదా. అక్కడ డాక్టర్ మహీకి ఈసారి మీ ఇంట్లో ఉన్న దెయ్యాలతో మాట్లాడు, అవి మాట్లాడితే ఖచ్చితంగా మీ ఇంట్లో దెయ్యాలు ఉన్నట్లు, అవి మాట్లాడకపోతే మీ ఇంట్లో దెయ్యాలు లేవు అని చెప్పాడు కదా. అందుకే మహి తన గోడ మీద అలా రాస్తూ ఉంటాడు. అలా కార్తిక్ నా పేరు కార్తిక్ అని రాయడంతో మహి వెంటనే చాలా భయపడుతూ తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి, నేను ఇంట్లో దెయ్యం ఉందంటే మీరు నమ్మలేదు కదా, ఒకసారి నాతో పాటు రండి, నేను ఈ ఇంట్లో ఎవరైనా ఉన్నారని అడిగితే దానికి సమాధానంగా ఎలా రాసిందో చూడు అని చూపిస్తాడు. ఆ సమయంలో కార్తిక్ మళ్ళీ మీ పేరేమిటి అని అడుగుతాడు. దానికి మహి ఫాదర్ వెంటనే నా పేరు రమేష్ అని గోడ మీద రాస్తాడు. అలా మహి అడిగిన క్వశ్చన్స్ కి సైడ్ నుంచి మనిషి ఎవరో కనిపించకుండా స్కెచ్ మాత్రమే అక్కడ రాస్తూ ఉండడంతో మహి పేరెంట్స్ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అంటే కార్తిక్ మరియు తన వైఫ్ మరో సైడ్ దయ్యాలు ఉన్నాయని అనుకుంటూ ఉంటారు. మరో సైడ్ ఉన్నటువంటి మహి అండ్ ఫ్యామిలీ కూడా వాళ్ళకి రిప్లై ఇస్తున్నది దెయ్యాలు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ Karthik and family Mahi and ఫ్యామిలీకి కనిపించరు. అలాగే Mahi and family Karthik and ఫ్యామిలీకి కనిపించకుండా ఉంటారు. ఆ తర్వాత ఇద్దరు కూడా వాళ్ళు ఉంటున్నటువంటి ఇంటి నెంబర్స్ గురించి తెలుసుకోగా ఇద్దరు కూడా ఒకే ఇంట్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఇద్దరు కూడా ఒకరే ఫోన్ నెంబర్ ఒకరు తీసుకుంటారు, కానీ ఇద్దరికి ఫోన్ మాత్రం కలవకుండా ఉంటుంది. ఆ సమయంలో కార్తిక్ రమేష్ తో మాట్లాడుతూ ఈ రోజు డేట్ ఎంత అని అడుగుతాడు. దాంతో ఇద్దరు కూడా డేట్లు అయితే కరెక్ట్ గా రాస్తారు, కానీ ఇయర్లు మాత్రం తేడా ఉంటాయి. కార్తిక్ రెండు వేల ఇరవై రెండులో ఉన్నామన్నట్టుగా రాస్తాడు. అయితే ఆ రమేష్ అండ్ ఫ్యామిలీ మాత్రం మేము రెండు వేల పన్నెండులో ఉన్నామని రాస్తారు. రమేష్ అండ్ ఫ్యామిలీ కార్తిక్ రెండు వేల ఇరవై రెండులో ఉన్నాను అని చెప్తే నమ్మకుండా ఉంటాడు. దాంతో కార్తిక్ వెంటనే గూగుల్లో వెతికి నెక్స్ట్ రోజు రెండు వేల పన్నెండులో ఏం జరగబోతుందో మొత్తం కూడా రెండు వేల పన్నెండులో ఉన్నటువంటి రమేష్ కి వివరిస్తాడు. రేపు మీ సీఎంకి హార్ట్ అటాక్ రాబోతుంది, అలాగే ట్వెల్వ్ బి బస్ కి చిన్న యాక్సిడెంట్ జరగబోతుంది, రేపు జరగబోయే ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ లో ధోని లాస్ట్ బాల్ కి సిక్స్ కొట్టి మ్యాచ్ ని గెలిపిస్తాడు అని. ఆ తర్వాత రోజు ఏం జరగబోతుందో మొత్తం కూడా కార్తిక్ గూగుల్లో చూసి ఆ రమేష్ కి చెప్తాడు. అయినప్పటికీ రమేష్ అండ్ ఫ్యామిలీ మాత్రం కార్తిక్ చెప్పే మాటల్ని నమ్మకుండా ఉంటారు. ఆ తర్వాత కార్తిక్ చెప్పినట్లుగానే జరగడంతో రమేష్ అండ్ ఫ్యామిలీ కూడా చాలా ఆశ్చర్యపోతూ కార్తిక్ చెప్తుందంతా కూడా నమ్మడం మొదలు పెడతారు. అప్పుడు రమేష్ కార్తిక్ ని చూసి ఇవన్నీ కూడా నువ్వు ఎలా చెప్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ కార్తిక్ సమాధానం చెప్తూ, నేను ఆ సమయంలో కాలేజీలో చదువుకుంటూ ఒక పిజ్జా షాప్ లో పార్ట్ టైం గా జాబ్ చేసేవాడిని. నా కళ్ళ ముందే ఆ ట్వెల్వ్ బికి యాక్సిడెంట్ జరిగింది. సీఎం కి హార్ట్ అటాక్ వచ్చి అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ తర్వాత చనిపోయాడు. దాంతో మా కాలేజీకి ఒక నెల రోజుల పాటు హాలిడే ఇచ్చారు. ఇవన్నీ నా కళ్ళ ముందే జరిగాయని చెప్పడంతో ఇవన్నీ తెలుసుకున్నటువంటి రమేష్ అప్పటి నుంచి కూడా కార్తిక్ చెప్పే ప్రతి మాటని కూడా నమ్మడం మొదలు పెడతాడు. అయితే ఆ తర్వాత రోజు కార్తిక్ తన ఆఫీస్ లో ఉన్న ఒక సీనియర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్లి జరిగిందంతా కూడా చెప్తాడు. అది మొత్తం విన్నటువంటి ఆ ఆఫీసర్ కార్తిక్ ని చూసి భూమి నాలుగు డైమెన్షన్స్ లో తిరుగుతూ ఉంటుంది అని వీళ్ళకి అర్థం కాని లాంగ్వేజ్ లో చెప్తూ ఉంటాడు. దాంతో వీళ్ళందరూ కూడా అతను చెప్పే మాటల్ని అర్థం కానట్లుగా చూస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి అర్థమయ్యే విధంగా చెప్పడం మొదలు పెడతాడు. అదేమిటి అంటే రెండు వేల పన్నెండు యొక్క టైం లైన్ మరియు రెండు వేల ఇరవై రెండు యొక్క టైం లైన్ ఒకే పాయింట్ లో ఫిక్స్ చేయడం ద్వారా ఒక ఐడియల్ మార్పు చెంది రెండు టైం లైన్లు కూడా ఒకటిగా చేరిపోయాయి. దీనివల్ల రెండు టైం లైన్ లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా కమ్యూనికేట్ చేసుకోలేరు, కానీ కామన్ గా ఉన్న వస్తువుల్ని యూస్ చేసుకోవచ్చు అని అంటాడు. అంటే ఇప్పటి వరకు ఇలాగే జరిగి ఉంటుంది. మహి తన టైం లైన్ లో బాత్రూమ్ లోకి వెళ్లి డోర్ క్లోజ్ చేసి వచ్చి ఉయ్యాల్లో కూర్చుని ఊగిన సమయంలో అదంతా కూడా మరొక టైం లైన్ లో ఉన్న కార్తిక్ కి బాత్రూమ్ లోకి ఎవరో వెళ్లి వచ్చి ఉయ్యాల్లో కూర్చుని ఊగినట్లుగా కనిపించి ఉండి ఉంటుంది. ఇది మొత్తం తెలుసుకున్న కార్తిక్ వెంటనే తన సార్ని చూసి అసలు ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి, ఇది ఎప్పుడు అంతం అవుతుంది అని అడుగుతాడు. దానికి తన పై అధికారి మాట్లాడుతూ ఇది తనంతటగా తానే క్రియేట్ అయ్యింది కాబట్టి మనం ఏమి చేయలేం, తనంతటగా అదే మళ్ళీ నాశనం అవుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న కార్తిక్ మరి అప్పటి వరకు మేము ఏం చెయ్యాలని అడగ్గా దానికి పై ఆఫీసర్ మాట్లాడుతూ ఒకటి, మీరిద్దరూ అడ్జస్ట్ అయ్యి ఒకే ఇంట్లో ఉండడం, లేదా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం మంచిది అని అంటాడు. అయితే రమేష్ మరియు కార్తిక్ ఇద్దరూ కూడా చాలా కష్టపడి ఆ అపార్ట్మెంట్ ని కొనుక్కుని ఉండడంతో ఇల్లుని ఖాళీ చేయలేక అడ్జస్ట్ అయ్యి అక్కడే బ్రతుకుతూ ఉంటారు. ఆ తర్వాత ఒక రోజు కార్తిక్ బాత్రూమ్ కి వెళ్లి ఉన్న సమయంలో సడన్ గా షవర్ ఓపెన్ అయ్యి తన మీద నీళ్లు పడుతూ ఉంటాయి. అంటే మరొక టైం లైన్ లో ఉన్న అంటే రమేష్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరో అక్కడికి వచ్చి స్నానం చేసి ఉంటారు. ఆ నీళ్ళన్నీ కూడా కార్తిక్ మీద పడతాయి. అలా ఇద్దరికి కూడా రకరకాల ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. అంటే ఒకరు టీవీ పెట్టి ఉండగా మరొకరు వచ్చి మరొక ఛానల్ మార్చడం, అలా రెండు కుటుంబాలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కార్తిక్ చాలా ఇబ్బంది పడుతూ ఒకరోజు చాలా లేటుగా నిద్రపోవడంతో ఆఫీస్కి వెళ్ళి నిద్రపోతూ ఉంటాడు. దాంతో పై ఆఫీసర్ వచ్చి కార్తిక్ ని జాబ్ లో నుంచి తీసేస్తాడు. కార్తిక్ చాలా కోపంగా ఇంటికి వచ్చి ఆ రమేష్ అండ్ ఫ్యామిలీతో ఈ రోజు మీ వల్ల నా జాబ్ పోయింది అని తిడుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ రమేష్ మరియు తన వైఫ్ ఇద్దరూ కూడా ఆఫీస్కి వెళుతూ ఉంటారు. అప్పుడు రమేష్ తన వైఫ్ ని చూసి, మన వల్ల ఆ కార్తిక్ జాబ్ పోయిందంట, మనం ఇక్కడి నుంచి వేరే రూమ్ లోకి వెళ్ళిపోదామా అని అడుగుతాడు. అయితే ఆ మాటలు విన్న రమేష్ వైఫ్ మాత్రం, మనం ఇద్దరం కూడా ఇంట్లో చెప్పకుండా వచ్చి పారిపోయి పెళ్లి చేసుకున్నాం, మన కొడుకును కూడా సరిగ్గా చూసుకోకుండా జాబ్ చేస్తూ కష్టపడి ఈ ఫ్లాట్ ను కొన్నాం, ఈ ఫ్లాట్ ను వదిలిపెట్టి నేను ఎక్కడికి రాను అని అంటుంది. ఆ తర్వాత ఒకరోజు రమేష్ ఇంట్లో ఫ్యాన్ తిరగడం లేదు అని ఆ ఫ్యాన్ ని రెడీ చేస్తూ మీటర్ బాక్స్ దగ్గర పదకొండు గంటల వరకు మెయిన్ ఆన్ చేయవద్దు అని రాసి వెళ్లి తన ఫ్యాన్ ని బిగిస్తూ ఉంటాడు. అదే సమయంలో కార్తిక్ మరియు తన వైఫ్ బయటికి వెళ్లి ఇంటికి తిరిగి వచ్చి ఫ్యాన్ వేయగా అక్కడ ఫ్యాన్ తిరగదు. దాంతో తను వెంటనే మీటర్ దగ్గరికి వెళ్లి మీటర్ పడిపోయి ఉండడంతో మీటర్ ఆన్ చేస్తాడు. కానీ అక్కడ రమేష్ రాసినటువంటి మెసేజ్ ను మాత్రం ఈ కార్తిక్ చూసి ఉండడు. అలా మీటర్ ఆన్ చేయడంతో ఫ్యాన్ బాగు చేస్తున్నటువంటి రమేష్ కి గట్టిగా షాక్ కొడుతుంది. దాంతో తను గట్టిగా అరవడంతో అక్కడికి రమేష్ వైఫ్ వచ్చి ఏం జరిగింది అని అడుగుతుంది. మహి జరిగిందంతా కూడా తన మదర్ కి చెప్పడంతో మహి మదర్ కార్తిక్ అండ్ ఫ్యామిలీని చాలా తీవ్రంగా తిడుతూ ఉంటుంది. ఆ తర్వాత కార్తిక్ తన వైఫ్ ను చూసి, ఆ రమేష్ అండ్ ఫ్యామిలీని ఇక్కడ ఉండనివ్వు, మనం వేరే ప్లేస్ కి వెళ్ళిపోదాం, మనం ఇంటిని అమ్మేద్దాం అని చెప్పి ఆన్లైన్ లో ఒక పోస్ట్ చేస్తాడు. దాంతో ఒక వ్యక్తి ఆ ఇంటిని చూడడానికి వచ్చి ఆ ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటాడు. అలా ఆ ఇల్లు మొత్తం వెతుకుతూ ఎక్కడైతే వీళ్ళు చాటింగ్ చేస్తున్నారో ఆ గోడ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఇద్దరు చాటింగ్ చేసిందంతా కూడా ఆ గోడ మీద రాసి ఉంటారు. చివరికి ఆ చాటింగ్ చివరిలో ఇక్కడి నుంచి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని రాసి ఉంటుంది. అది చూసి ఆ ఇంటిని కొనడానికి వచ్చిన వ్యక్తి కూడా ఈ ఇంట్లో ఖచ్చితంగా దెయ్యాలు ఉన్నాయేమో అని భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కార్తిక్ వైఫ్ ఆ ఇంట్లో చాలా ఇబ్బంది పడుతూ ఫైనల్ గా కార్తిక్ ని చూసి, ఈ ఇంట్లో వాళ్ళనే ఉండనివ్వు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటుంది. ఆ మాటలు విన్న కార్తిక్ వెంటనే తన వైఫ్ ని చూసి, ఇక్కడి నుంచి నేను అంత ఈజీగా రాలేను, కనీసం ఈ ఫ్లాట్ నైనా అమ్మి ఆ డబ్బుతో వేరొక ఫ్లాట్ తీసుకుంటాను, నువ్వు కావాలంటే ఇక్కడి నుంచి వెళ్ళు, నేను మాత్రం రాను అని అంటాడు. దాంతో కార్తిక్ వైఫ్ చాలా కోపంతో అక్కడి నుంచి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. అలా కార్తిక్ వైఫ్ పుట్టింటికి వెళ్ళిపోవడంతో తను చాలా బాధపడుతూ, నేను ఎవరి కోసమైతే కష్టపడి ఈ ఫ్లాట్ను కొన్నానో ఇప్పుడు నా వైఫే నన్ను కాదని చెప్పి ఇక్కడికి వెళ్ళిపోయింది అని ఆ గోడ మీద తన బాధనంతా రాస్తూ ఆ రమేష్ అండ్ ఫ్యామిలీని తిట్టి, సరే మీ ఫ్యామిలీ ఇక్కడ ఆనందంగా ఉండండి, నేను కూడా వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత కార్తిక్ తన ఫ్రెండ్ మరియు తన సీనియర్ దగ్గరికి వెళ్లి ఫుల్లుగా మందు తాగుతూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆ కార్తిక్ సీనియర్ ఆలోచిస్తూ, అవును నీకే ఎందుకు ఇలా జరుగుతుంది, నీకే ఇలా జరుగుతుంది అంటే ఏదో బలమైన కారణం ఉండి ఉండాలి. ఇప్పుడు రెండు వేల పన్నెండు టైం లైన్లో ఉన్న రమేష్ బ్రతికి ఉన్నాడా, బ్రతికి ఉంటే ఎక్కడ ఉన్నాడో కనుక్కోవాలి అని అంటూ ఉంటాడు. మరోపక్క రమేష్ కూడా కార్తీక్ గురించి ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోపక్క కార్తీక్ తనకి ఇల్లు అమ్మినటువంటి ఆ ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళి, మీకు రమేష్ తెలుసా, అతని గురించి ఏమైనా తెలిస్తే చెప్పండి అని అడుగుతాడు. దానికి ఆ ఇంటి ఓనర్ మాట్లాడుతూ, రమేష్ ఏదో అర్జెంట్ పని మీద ఈ ఇంట్లో ఉన్న ఫర్నిచర్తో సహా అమ్మేసి వెళ్లిపోయాడు, అతని గురించి నాకు అంతకు మించి మరేమీ తెలియదు అని అంటూ ఉంటాడు. దాంతో కార్తీక్ తన సీనియర్ తన ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ రమేష్ కోసం వెతుకుతూ ఉంటారు. కానీ రమేష్ గురించి రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్లారో మాకేమీ తెలియదు అని అంటూ ఉంటారు. మరోపక్క రెండు వేల పన్నెండులో ఉన్న రమేష్ రెండు వేల పన్నెండు సమయంలో కార్తిక్ కాలేజీ దగ్గర ఉన్న పిజ్జా సెంటర్లో వర్క్ చేసిన మాటల్ని గుర్తు చేసుకుని రమేష్ వెంటనే ఆ పిజ్జా సెంటర్కి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసి ఆ కార్తిక్ గురించి అడుగుతాడు. అక్కడ ఉన్న వాళ్ళు రమేష్ ని చూసి కార్తిక్ ఇప్పుడే పిజ్జాని డెలివరీ చేయడం కోసం వెళ్ళాడు అని ఆ కార్తిక్ ఫోన్ నెంబర్ ని రమేష్ కి ఇస్తారు. దాంతో రమేష్ వెంటనే కార్తిక్ ఫోన్ చేసి ఇక్కడ జరుగుతున్న విషయం మొత్తం చెప్పడంతో, అయితే కార్తిక్ అప్పుడు రెండు వేల పన్నెండులో ఉన్నాడు కాబట్టి రెండు వేల ఇరవై రెండులో ఏం జరుగుతుందో తనకు తెలియదు కాబట్టి సార్ మీరేం మాట్లాడుతున్నారో నాకు తెలియదు అని అంటూ ఉంటాడు. దానికి రమేష్ మాట్లాడుతూ, కార్తిక్ నా మాట విను, ఇప్పుడు మనం దీన్ని సరిచేయకపోతే ఫ్యూచర్ లో చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అని అంటాడు. దానికి కార్తిక్ సరే సార్, రాత్రికి నేను ఎర్లీగా వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. మరోపక్క ప్రజెంట్ లో కార్తిక్ కూడా రమేష్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని అతని దగ్గరికి వెళ్లి జరుగుతున్నదో మొత్తం తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అయితే కార్తిక్ ఏం చెప్తున్నాడో రమేష్ కి ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. ఆ తర్వాత కార్తిక్ ఆ రమేష్ ని చూసి ఇంతకీ నీ కొడుకు మహి ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. దానికి ఆ రమేష్ మాట్లాడుతూ నా కొడుకు మహి చనిపోయాడు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. దానికి కార్తిక్ వెంటనే అసలు మహి ఎలా చనిపోయాడు అని చెప్పడంతో గతంలో జరిగింది చూపించడం జరుగుతుంది. మహి తన ఫ్రెండ్స్ తో కలిసి ఆ ఇంటి బయట చెట్టు దగ్గర ఆడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో బాగా వర్షం వస్తూ ఉండడంతో మహి ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్లిపోతారు. కానీ మహి ఆడుకుంటున్నటువంటి హెలికాప్టర్ ఒక చెట్టు మీద ఇరుక్కుని పోయి ఉంటుంది. దాంతో మహి ఆ చెట్టు మీదకి ఎక్కి ఆ హెలికాప్టర్ ని తీసే సమయంలో కాలు జారి కింద పడిపోబోతూ ఉంటాడు. అది చూసినటువంటి మహి పేరెంట్స్ ఇద్దరూ కూడా తనను పట్టుకోవడానికి పరిగెడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో రెండు వేల పన్నెండులో రమేష్ కార్తిక్ ఫోన్ చేసి నిన్ను కలవాలి అని చెప్పి ఉండడంతో కార్తిక్ ఆ రమేష్ ని కలవడానికి వస్తూ ఉంటాడు. అప్పుడే కార్తిక్ కి ఒక వాటర్ తీసుకుని వెళ్లే వ్యాన్ గుద్దడంతో కార్తిక్ వెళ్లి ఒక చెట్టు కింద పడతాడు. అదే సమయంలో ఆ చెట్టుపై నుంచి మహి కింద పడుతూ ఉండడంతో అది చూసినటువంటి కార్తిక్ వెంటనే ఆ మహిని కాపాడతాడు. అదేవిధంగా ప్రెజెంట్ లో కూడా కార్తిక్ ఆ రమేష్ ని వెతకడానికి వెళ్ళినప్పుడు కూడా నీళ్ల వ్యాన్ వచ్చి ఆ కార్తిక్ ని గుద్ది ఉంటుంది. ఇప్పుడు రెండు వేల పన్నెండులో తన బిడ్డను కాపాడింది ఈ కార్తిక్ అని తెలుసుకుని రమేష్ మరియు తన వైఫ్ ఇద్దరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఆ తర్వాత కార్తిక్ వైఫ్ కూడా కార్తిక్ ని చూసి ఇదంతా కూడా ఆ మహిని కాపాడడం కోసం ఇలా జరిగినట్లుగా ఉంది అని వెంటనే కార్తిక్ మరియు తన వైఫ్ రమేష్ మరియు తన వైఫ్ ను చూసి మీరు ఆనందంగా మీ అబ్బాయితో ఈ ఇంట్లోనే ఉండండి అని ఆ ఇంటి తాళాలు ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్లిపోతారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది.
పొలిటీషియన్ తన తండ్రికి గుర్తుగా తన తండ్రి చేతి విగ్రహాన్ని ఎందుకు పెట్టించాడు? అసలు ఆ విగ్రహం వెనక దాగి ఉన్న రహస్యమేమిటి? ఆ పొలిటీషియన్కి సంబంధించిన పార్టీకి చాలా మంది ప్రజలెందుకు భూముల్ని దానం చేస్తున్నారు? రాత్రి బంగారంలో ఉన్న విగ్రహం పొద్దుటికి ఇత్తడి విగ్రహంలా ఎలా మారిపోయింది? పైకి చాలా మంచిగా ఉన్నటువంటి ఆ రాజకీయ నాయకుడు లోపల చేస్తున్న పనులేమిటి? ఈ రాజకీయ నాయకుడు చేస్తున్నటువంటి దుర్మార్గమైన పనులని ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఎలా బయటపెట్టే ప్రయత్నం చేశాడు అన్నదే రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి రైడ్ టూ మూవీ స్టోరీ. ఈ హిందీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.